యోగాసనం అంట.
ట్రాన్స్ఫర్ చేసుకుంటూ పోతాం అనమాట. తర్వాత ఇక్కడ పెట్టమంటాడు, ఇక్కడ ఇక్కడ నడినెత్తి మీద అక్కడ పెడితే మీకు ఫౌంటైన్లో నుంచి నీళ్లు వస్తున్నట్టుగా వస్తాయి అనమాట. ఇక్కడ చిన్నప్పుడు చిన్నపిల్లలకి పైన నెత్తి మీద బొక్కు ఉంటుంది కదా, అది ఇట్లా అంటా అంటా ఉంటుంది అనమాట. ఒక స్టేజ్లో నీకు హార్ట్ బీట్ వినపడుతుంది అనమాట, అంత లోతుకి వెళ్ళిపోతుంది అది. ఈ విపాసన ధ్యానంలో ఎందుకంటే నేను ఇంతగా ఎందుకు ఎక్స్పర్ట్ అయ్యానంటే విపాసనకు చాలామంది పోయి వచ్చారు, కానీ అంతకంటే ముందు ఐదారు నెలలు నేను మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని మెడిటేషన్స్ని స్టడీ చేసి వెళ్ళాను కనుక ఆ డిఫరెన్స్ ఏంటి అన్నది నాకు తెలిసింది అనమాట. కాబట్టి ఖమ్మంలో నేను ఉంటాను. ఈ విపాసన మెడిటేషన్ ఏమన్నా మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నన్ను ఒకసారి కాలిస్తే నేను మీకు ప్రాక్టికల్గా నేను దాన్ని మీకు నేర్పిస్తాను.